ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి vruschika rasi వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి కౌంట్ చేసి vruschika rasi వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్తు వర్ధమానం, అలాగే గ్రహబలం, గృహబలం, యోగ బలం, గోచార బలం ఎలా ఉందో చూద్దామండి. vruschika rasi వారి జాతకంలో నాలుగు గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలంలా వీరి జ్యోతిష శాస్త్ర ప్రకారం చూడాలంటే నాలుగు దిక్కులు ఎక్కడ పోయినా సరే వీరు గెలిచొచ్చే అవకాశం ఉంటుందండి. పట్టు వదలని విక్రమార్కుడు లెక్క ఉంటుంది వీరి రాశి వారి జాతకబల. తేలు రాశి అండి, vruschika rasi అంటే తేలు. కానీ మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం పట్టు పట్టరు, పడితే వదిలిపెట్టరు. అలాగే వీరి జాతక బలానికి వీరికి మనోశక్తి చాలా ఉంటుంది, అలాగే దైవభక్తి చాలా ఉంటుంది, పని మీద శ్రద్ధ చాలా ఉంటుంది, అలాగే ఏకాగ్రత శక్తి కూడా చాలా ఉంటుంది, అలాగే మొండి ధైర్యం కూడా చాలా ఉంటుంది. ఈ మొండి ధైర్యం చాలా మంచిదే కానండి, కొన్ని విషయాల్లో అన్నిటికీ మొండికి పోతా అంటే ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా వీరి జాతకంలో విద్యార్థులకు విద్య విషయంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, బాలలు కావచ్చు, బాలికలు కావచ్చు, ఈ విద్య విషయంలో ఆటంకాలు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే ఖచ్చితంగా వీరు మాత్రం ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. ఆంజనేయ స్వామిని, విఘ్నేశ్వరుని మంగళవారం రోజు చేయటమే మంచిది. స్వామి పుట్టినరోజు ఆంజనేయ స్వామి మంగళవారం పుట్టిండు కాబట్టి మంగళవారం రోజు చేయటం మంచిది. అలాగే విఘ్నేశ్వరునికి మాత్రం చాలా ప్రాంతాల్లో మంగళవారం రోజు కూడా పూజ చేస్తారు కాబట్టి మంగళవారం రోజు పూజ చేయటం వీరికి విద్య విషయంలో ఆటంకాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. స్త్రీలకు చెప్పాలంటే మాత్రం చాలా వరకు చికాకులు ఉంటాయండి. ఎవరి మాట వినరు వారు, విన్నా కూడా ఈ చెవులో వింటారు, ఆ చెవులో వదిలిపెడతారు. ముఖ్యంగా మాత్రం గుణం చూడాలంటే మాత్రం లక్ష్మీకళ గుణం ఉంటుంది. రూపురేఖలో మాత్రం సరస్వతి దేవత ఆకారం ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఇతరులను చూసి వీరు ఇబ్బందులు పడే అవకాశం ఉందండి. ఇతరులను చూసి అంటే స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, తెలిసిన వారు కావచ్చు, వారికి ఫలానా వస్తువు ఉందంటే దానికి మించి తీసుకోవాలనుకుని తీసుకోవాలనే ఆలోచనలు మాత్రం అధికమైన ఖర్చు చేసి ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అలాగే వీరి వ్యాపారస్తులకైతే మాత్రం కలిసి వస్తుంది వీరి జాతకానికి. జ్యేష్ఠ నక్షత్రం వారికి చాలా వరకు ఇబ్బందులు పడే వచ్చే ఇబ్బందులు పడే ఛాన్స్ ఉందండి. జ్యేష్ఠ నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామికి పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం అనురాధ నక్షత్రం వారు మాత్రం వీరి జాతక బలానికి ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం వేములవాడ రాజన్న, అలాగే ఏ ప్రాంతంలో అయినా సరే మాత్రం శివుణ్ణి పూజ చేయటం చాలా వరకు మంచిది. వీలైతే మాత్రం కరెక్ట్ కొండగట్టు అంజన్న స్వామి లేదా ఏ ప్రాంతంలోనైనా సరే ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో లక్కీ నెంబర్ ఐదు వస్తుంది, తొమ్మిది వస్తుందండి. వీరి జాతక బలంలో వస్త్రాలు అన్ని వస్త్రాలు మంచిదే వీరి జాతకానికి. ముఖ్యంగా వీరికి నీలవర్ణం వస్త్రం చాలా మంచిదండి, స్త్రీలకైనా పురుషులకైనా. అలాగే పసుపు వర్ణం కూడా చాలా వరకు మంచిది. ఇంకా పసుపు నీలం రెండు కలర్లు వస్త్రం వేసుకుంటే ఎవరైనా ఎంత ఎంత వికృతిగా ముఖం ఉన్న వారైనా సరే కళ కనిపిస్తుందండి. కాబట్టి ఆ ఆ రెండు వస్త్రాలు కట్టి తొలగిన కూడా చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం వ్యవసాయ రంగం వారైతే మాత్రం వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం వరి పంట తప్పించి ఏరే ఏ పంట అయినా వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పూల వ్యాపారం చేసేవారు, అలాగే మాత్రం పెద్ద పెద్ద వృక్షాలు పండ్ల తోటలు ఉన్నవారికైతే కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో కుటుంబ తగాదాలు చాలా ఉంటాయి. అలాగే వారసులతో ఇబ్బందులు ఉంటుంది, అన్నదమ్ములతో ఇబ్బంది ఉంటుంది, అలాగే నమ్మిన వారితో ఇబ్బంది ఉంటుంది. వీరికి ఈ నెల మాత్రం కత్తి మీద సాము లాంటిదండి. అయినా సరే వీరికి మాత్రం మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎందుకు మంచి జరిగే అవకాశం ఉందంటే ఆత్మవిశ్వాసం చాలా ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఉన్నందువలన వీరు ఎంత తొందరపడే మనసులైనా సరే మాత్రం నిదానం పడతారు. ఆ నిదానం పడటం మూలంగా వీరికి మంచి జరిగే అవకాశం ఉన్నదండి. వీరి జాతక బలానికి అంశబలం మంచిగా ఉంది. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి. లక్ష్య సంఖ్య పడ్డది వీరి జాతక బలానికి. వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే రియల్ ఎస్టేట్ రంగం వ్యాపారం చేసేవారికి కలిసి వస్తుంది. అలాగే హోటల్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వస్త్ర వ్యాపారం చేసేవారు స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి ఇనుము వ్యాపారం చేసేవారికి మంచి యోగ బలం ఉంటుంది. అలాగే స్టీల్ ఇనుమైనా సరే ఇంకా లోహ వ్యాపారం ఎన్ని రకాలు ఉన్నాయా సరే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వాహన వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వీరి జ్యోతిష్యంలో బహుళ అంతస్తులు కట్టేవారు కొనేవారికి మంచి యోగ బలం ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఆయిల్ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ఆయిల్ అంటే ఇక మంచి నూనె ఉంటుంది, చాలా రకాల నూనెలు ఉంటాయి. అలాగే మాత్రం వీరి జాతకానికి చూడాలంటే మాత్రం పెట్రోల్ వ్యాపారం చేసేవారు, డీజిల్ వ్యాపారం చేసేవారు, గ్యాస్ వ్యాపారం చేసేవారు, అలాగే ఆల్కహాల్ వ్యాపారం చేసేవారు వారికి చాలా మంచి పొజిషన్ లభించే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకైతే మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుందండి.
వీరు మంచి అభిప్రాయంలోనే ఉంటారు, మంచి ఆలోచనతోనే ఉంటారు. కానీ మాత్రం వీళ్ళని ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే మాత్రం వీరి జాతక బలానికి నరదిష్టి చాలా ఉంది. నరదిష్టికి మాత్రం చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయండి. ఈ నరదిష్టి వెళ్ళిపోవాలంటే మాత్రం వీరి జాతక బలానికి ఎవరి జోలికి వెళ్ళకపోవటమే, ఎవరిని పట్టించుకోకపోవడమే చాలా వరకు మంచిది. వీరి అవసరం వచ్చినప్పుడు వారే మాత్రం తిరిగి వచ్చి వీరి సహాయం పొందే అవకాశం ఉంటుంది, వీరి సలహా తీసుకునే అవకాశం ఉంటుంది. వీరి టైం ఘడియ మంచిగా లేదు కాబట్టి ఇప్పుడు ఎవరు వీరు ఎంత మంచి చెప్పినా వినరు. కానీ మాత్రం ఇది కలియుగం ఉన్నదండి. నిజం చెప్తే ఎవరు నమ్మరు, అబద్ధం చెప్తే మాత్రం తొందరగా నమ్ముతారు. నిజం చెప్తే తట్టు తగల తగలంగానే నమ్ముతారు నిజం చెప్తే. అబద్ధం చెప్తే మాత్రం అది నిజమా అబద్ధ అవునా కాదనేది మాత్రం తప్పకుండా పుకార్లకైతే నమ్మే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారి జాతకంలో మన ఫలాని వారు ఇలా ఎందుకు మారారు, ఇలా ఎందుకు చేస్తున్నారని మనశ్శాంతి లేకుండా బాధపడటం అవసరం లేదండి. వీరి జాతక బలానికి కుటుంబీకులు కూడా వ్యతిరేకించే అవకాశం ఉంది, రక్త సంబంధికులు కూడా వ్యతిరేకించే అవకాశం ఉంది, అందరూ వ్యతిరేకించే అవకాశం ఉంది. ఎందరు వ్యతిరే వ్యతిరేకించిన మాత్రం వీరికి దేవుడు మాత్రం సహకారం చేస్తారండి. మూడవసారి గవ్వలేసి చూద్దాం. మూడవసారి గవ్వలు పడ్ వేస్తే అండి పడ్డాయండి, ఎనిమిది గవ్వలు పడ్డాయి. అష్టగ్రహ కూటమి చాలా వరకు మంచిది. తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, నైరుతి, ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం ఎనిమిది మూల ఎటుపోయినా వీరి జాతక బలానికి ఇబ్బందులు వస్తాయండి. ఈ ఎనిమిది దిక్కులు ఇబ్బందులు వచ్చినా సరే ఇబ్బందులు తట్టుకొని నిలబడే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. వీరికి పడమర భాగం చాలా మంచిది, నైరుతి భాగం కూడా చాలా మంచిది, వాయు భాగం కూడా మంచిది. అలాగే తూర్పు మూలలో మాత్రం ఆగ్నేయ కూడా మంచిది, దక్షిణం కూడా మంచిది. ఐదు భాగాలు మంచిదండి వీరి జాతకానికి. ఉత్తరం ఒకటి, తూర్పు ఒకటి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం మంచిది కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే శుభకార్య విషయంలో అయితే సిద్ధించే అవకాశం ఉంటుంది. రుణ చిక్కులున్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే ఇబ్బందులు తప్పవండి. కానీ మాత్రం వారు నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ఈ వైశాఖ పౌర్ణమి ఘడియల మాత్రం వారు ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వీరి జ్యోతిష బలంలో కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వారు పెట్టినా కూడా మంచిదనే ఉంటుందండి, కలిసి వస్తుంది. ఇప్పుడు రాకపోయినా ఫ్యూచర్లో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అన్నదమ్ములతో విరోధం, చిక్కులు చికాకులు ఉన్నవారు దూరం చేసుకోవడం మంచిది. కుటుంబ తగాదాలు, చిక్కులు చికాకులు ఉన్నవారు దూరం చేసుకోవడం మంచిది. అలాగే కుటుంబ రహస్యాలు కావచ్చు, కుటుంబ బాధలు కావచ్చు, కుటుంబ అవమానాలు కావచ్చు, ఎవరికి చెప్పకపోవడమే మంచిది. ముఖం ముందర సా సానుభూతి చూపిస్తారు కానీ వెనక ముందర చాలా వరకు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉందండి. చిలువలు పలువలు చేసే అవకాశం ఉంది. మాత్రం మీ పరువు భంగం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం ఆ దేవుడి దయ వలన తప్పకుండా మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వీరి మీద నరఘోష అధికంగా ఉంది కాబట్టి సద్బ్రాహ్మణులతో మాత్రం పూజ చేపించడం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.